ఓం శ్రీ గురుభ్యో నమః. పూజ్య గురుదంపతులైన శ్రీ రాఘవరావు గారు, శ్రీమతి రాజ్యశ్రీ గారులకు మరియు గురువులు శ్రీ విష్ణుప్రసాద్ గారి పాదపద్మములకు నా నమస్కారములు. తోటి సత్సంగ సభ్యులందరికీ నా నమస్కారములు. ఇప్పుడు నేను ఛాందోగ్యోపనిషత్తు ఆధారంగా Tatvamasi అనే మహావాక్య విశ్లేషణ చాలా క్లుప్తంగా వివరించడానికి ప్రయత్నిస్తాను. ఛాందోగ్యోపనిషత్తు సామవేదానికి చెందింది. దీని శాంతి మంత్రం ఆప్యాయంత మమాంగాని. దీనిలో 8 అధ్యాయాలున్నాయి. 6వ అధ్యాయంలో అత్యంత ప్రముఖమైన Tatvamasi అనే Mahavakyam వివరణ వస్తుంది. Mahavakyam అంటే జీవ ఈశ్వర ఐక్య బోధక వాక్యం. ఈ ఉపనిషత్తులో గురువు ఉద్దాలకుడు, శిష్యుడు అతని కుమారుడే అయిన శ్వేతకేతు. విద్య ముగించుకొచ్చిన శ్వేతకేతును ఉద్దాలకుడు ఈ విధంగా ప్రశ్నిస్తాడు. విననిది విన్నట్టుగా, ఆలోచించనిది ఆలోచించినట్టుగా, తెలియనిది తెలిసినట్టుగా అనిపిస్తుంది. ఈ విషయం నీకు తెలుసా అని. అందుకు శ్వేతకేతు నాకు తెలియదు అంటాడు. అప్పుడు ఆ గురువు ఆ శిష్యునికి ఈ విధంగా బోధ చేస్తాడు. అదే Tatvamasi మహావాక్య విశ్లేషణ. Tatvamasi అంటే తత్ ప్లస్ త్వం ప్లస్ అసి. తత్ అంటే ఈశ్వరుడు, త్వం అంటే జీవాత్మ, అసి అంటే అయి ఉన్నావు అని. ముందుగా తత్ పద విచారణ అంటే ఈశ్వర స్వరూపం గురించి విచారణ చూద్దాం. సదేవ సౌమ్య ఇదమగ్ర ఆసీత్ అంటే సృష్టికి ముందు సత్ మాత్రమే ఉంది, అంటే శుద్ధ చైతన్యం మాత్రమే ఉంది, అంటే సత్ ప్లస్ అవ్యక్త నామరూపాలు ఉన్నాయి. ఏకమేవా ద్వితీయము, ఉన్నది ఒకటే సత్, ఇంకోటి లేదు. విజాతీయ సజాతీయ స్వగత భేదరహితం బ్రహ్మ. అవ్యక్త నామరూపాలను మాయా అంటారు. బ్రహ్మ ప్లస్ మాయా is equal to ఈశ్వరుడు. ఏదైనా అవ్యక్త రూపంలో ఉంటేనే వ్యక్తమవుతుంది, శూన్యం నుంచి ఏదీ రాదు. బ్రహ్మకు మాయకు మధ్య ఉన్న సంబంధం సత్య మిథ్యా సంబంధం, అందువల్ల ద్వైతం లేదు. మాయలో మార్పు జరిగినా బ్రహ్మలో మార్పు ఉండదు. మాయాసహిత బ్రహ్మ లేదా ఈశ్వరుడు నేను అనేకంగా అవుతానని సంకల్పించాడు. ముందుగా సూక్ష్మభూతాలను సృష్టించాడు. వాటి నుంచి సూక్ష్మ ప్రపంచం, సూక్ష్మ శరీరాలు వచ్చాయి. వాటి నుంచి స్థూలభూతాలు, స్థూల ప్రపంచం, స్థూల శరీరాలు సృష్టించి వాటిలో తను అనుప్రవేశం చేశాడు. స్థూలభూతాలు అంటే అగ్ని, జలం, పృథివీ అని చెప్పారు. కానీ ఆకాశం, వాయువు కలుపుకుంటే పంచభూతాలు అవుతాయి. సూక్ష్మభూతాలు కారణం, స్థూలభూతాలు కార్యం. కారణానికి భిన్నంగా కార్యానికి ఉనికి లేదు. స్థూలభూతాలు మిథ్య, వాటి కారణమైన సూక్ష్మభూతాలు సత్యం. సూక్ష్మభూతాలకి మూల కారణం సద్బ్రహ్మ. అందువల్ల బ్రహ్మ సత్యం, జగత్ మిథ్య. కారణానికి భిన్నంగా కార్యం లేదు. అధ్యారోప అపవాద పద్ధతి ద్వారా బ్రహ్మ కార్యకారణ విలక్షణం అని చెప్తారు. ముందు జగత్తును చూపిస్తాం. జగత్తు కార్యమైంది.
జగత్ అనే కార్యానికి బ్రహ్మ కారణం. ఇది అధ్యారోపం. బ్రహ్మ లేకుండా జగత్తుకు విడిగా ఉనికి లేదు. బ్రహ్మ సత్యం, జగత్ మిథ్య. అందుకని జగత్తును కొట్టివేస్తాము. జగత్ అనే కార్యం లేకపోతే బ్రహ్మకు కారణత్వం లేదు. ఇది అపవాదం. అప్పుడు బ్రహ్మ కార్యకారణ విలక్షణం అవుతాడు. బ్రహ్మను కార్యకారణ విలక్షణం అని చెప్పాక ఆ బ్రహ్మవి సాక్షి చైతన్యమైన నువ్వే అంటుంది ఉపనిషత్తు. ఇప్పుడు త్వంపద విచారణ అంటే జీవస్వరూపం గురించి విచారణ చూద్దాం. జీవస్వరూపం అంటే సత్స్వరూపం. కార్యం ఎప్పుడు కారణంలో లయమవుతుంది. కార్యం ఎందులో లయమైతే అది అధిష్టాన కారణం. అందువల్ల జీవి స్వస్వరూపం అర్థం చేసుకోవాలంటే జీవి ఎందులో లయమవుతుందో చూడాలి. జీవి జాగ్రత్తావస్థలోనూ స్వప్నావస్థలోనూ లయమవదు. సుషుప్తిలోనే జీవి లయమవుతుంది. జీవి సద్బ్రహ్మలో లయమవుతుంది. సుషుప్తిలో ఇంద్రియాలు మనసు పనిచేయవు. కాబట్టి శుద్ధ సత్ నా స్వస్వరూపం, దాన్ని సద్బ్రహ్మ అంటారు. సుషుప్తిలో మనం అనుభవించేది స్వస్వరూపం. జాగ్రత్త స్వప్నావస్థలలో ఉండేది ఆగంతక స్వరూపం. సుషుప్తిలో మాత్రమే సంపూర్ణ ఆనందం కలుగుతుంది. కాబట్టి అది మన అసలు స్వరూపం. ఆ సద్బ్రహ్మే సృష్టి స్థితి లయకారకుడు. జీవి మరణంలో కూడా బ్రహ్మలో లయమవుతాడు. అలాగే ప్రళయంలో కూడా లయమవుతాడు. ఇప్పుడు జగత్తుకు సద్బ్రహ్మకు కార్యకారణ సంబంధం చూద్దాం. జగత్ అంటే సద్బ్రహ్మ ప్లస్ నామరూపాలు. సద్బ్రహ్మ జగత్ అంతటికీ ఆత్మ. సద్బ్రహ్మ అధిష్టానం, సద్బ్రహ్మ సారం. బ్రహ్మ జగత్తుకు అధిష్టానం అంటే బ్రహ్మ లేకుండా జగత్తుకు విడిగా ఉనికి లేదు. అందువల్ల బ్రహ్మ సత్యం, జగత్ మిథ్య. బ్రహ్మే జగత్తంతా అనేక నామరూపాలతో ఉంది. అందువల్ల సత్విజ్ఞానేన సర్వ విజ్ఞానం భవతి. బ్రహ్మను అన్ని వేళలా అన్ని చోట్ల ఉనికి రూపంలో అనుభవిస్తూనే ఉన్నాము. మనం అనుభవిస్తున్నది నామరూపాలతో ఉన్న సగుణ బ్రహ్మను. కానీ నిర్గుణ బ్రహ్మను వస్తువుగా చూడలేము. అనుభవం నామరూపాలతో అవుతుంది. జగత్ అంటే సద్బ్రహ్మ ప్లస్ నామరూపాలు. సద్బ్రహ్మ అంటే జగత్ మైనస్ నామరూపాలు. సద్బ్రహ్మను అనుభవించడానికి ఎన్నడూ ప్రయత్నించలేము. ఎందుకంటే సద్బ్రహ్మను అనుభవించే నువ్వే శుద్ధ చైతన్యానివి. తెలుసుకునే వ్యక్తి తెలియబడే వస్తువుల మధ్య తేడా లేదు. అప్పుడు జ్ఞాని సర్వజ్ఞుడవుతాడు. ఇప్పుడు సత్కి చెప్పిన అంశాలు చిత్తుకి వర్తిస్తాయి. సత్తే చిత్, చిత్తే సత్. సత్తే అన్నిటికీ ఆత్మ, అదే సత్యం. ఆ సత్తే జగత్తులో నామరూపాలుగా వ్యక్తమవుతున్నది. ఆ సత్తా నువ్వే. బ్రహ్మను కారణంగా చూపించడం ద్వారా తత్పద విచారణ ముగిసింది. ఆత్మను బ్రహ్మగా నిరూపించడం ద్వారా త్వంపద విచారణ ముగిసింది. అసి అంటే ఐక్యం చెప్పకనే చెప్పినట్టు అయింది. ఆత్మ is equal బ్రహ్మ అంటే అసి వచ్చేస్తుంది.
మనం ఇంతవరకు తెలుసుకున్న విషయాల్లో నుంచి కొన్ని సందేహాలు రావచ్చు. 8 రకాల సందేహాలకు గురువు ఉద్దాలకుడు చెప్పిన సమాధానాలు చూద్దాం. సందేహం 1, సుషుప్తిలో లయమైనా మనకు ఎందుకు తెలియటం లేదు? జవాబు, తేనెటీగలు భిన్న పుష్పాల నుంచి సేకరించిన తేనెను ఒక దాంట్లో కలిపే వరకు వాటి భిన్నత్వం ఉంటుంది. కలిశాక తేడా తెలియదు. అలాగే మేలుకునున్నంతసేపు మనం అనేక భేదాలను పాటిస్తాం. కానీ పడుకున్నాక భేదాలు తొలగిపోతాయి, జీవత్వమే ఉండదు. అందువల్ల బ్రహ్మలో లయమయ్యామని తెలియదు. సందేహం 2, సుషుప్తిలో లయం తెలియకపోయినా లేచాక ఎందుకు తెలియడం లేదు? జవాబు, సముద్రంలో కలిశాక నదులకు నేను గంగా, నేను యమున అనే జ్ఞానం లేదు. మళ్ళీ నదులుగా పుట్టాక మేము సముద్రం నుంచి వచ్చాము, సముద్రంలో లయమవుతాం అనే జ్ఞాపకం లేదు. అలాగే జీవికి నేను బ్రహ్మలో లయమవుతున్నాను అనే జ్ఞానం లేదు. బ్రహ్మ నుంచి వచ్చాను అనే జ్ఞాపకము లేదు. నిద్రలో అజ్ఞానంలో ఉన్నాము. నిద్రపోతున్న వ్యక్తికి తెలియదు, లేచిన వ్యక్తి గుర్తు తెచ్చుకోలేడు. సందేహం 3, మరణించాక జీవాత్మ ఉంటుందంటే నాకు ఎందుకు తెలియడం లేదు? జవాబు, దీనికి చెట్టు ఉదాహరణ. జీవాత్మ అంటే చైతన్యం చెట్టు అంతటా ఉంటుంది. కొమ్మ మరణం దాని జీవాత్మ మరణం కాదు. అలాగే మరణానికి సమీప ఉదాహరణ సుషుప్తి అయితే పునర్జన్మకు సమీప ఉదాహరణ స్వప్నం. స్వప్నంలో నేను జాగ్రత్త శరీరాన్ని వదిలి స్వప్న శరీరాన్ని ధరిస్తాను. అలాగే మరణం తర్వాత ఈ శరీరాన్ని వదిలి ఈ వాసనలతోనే ఇంకో శరీరాన్ని ధరించి వ్యవహారాలు నడిపిస్తాను. ఇదే పునర్జన్మ. సందేహం 4, ప్రమాణాలకు అందని బ్రహ్మ ఇంత విశాల జగత్తును ఎలా సృష్టించగలడు? జవాబు, మర్రి చెట్టు గింజ తెరిచి చూస్తే దానిలో ఏమీ కనిపించదు. కానీ దానిలో పెద్ద మర్రి చెట్టు దాగి ఉంది. కంటికి కనపడినంత మాత్రాన ఆ గింజలో ఏమీ లేదని కొట్టి పారేయలేము. అలాగే బ్రహ్మ విషయం కూడా. సందేహం 5, బ్రహ్మ జగత్తంతా నిండి ఉంటే నాకెందుకు కనపడటం లేదు? జవాబు, నీళ్లల్లో కరిగిన ఉప్పు స్పర్శకు కానీ కంటికి కానీ తెలియదు. కానీ అది రుచి ప్రమాణానికి అందుతుంది. ఒక ప్రమాణానికి అందకపోతే వేరొక ప్రమాణం వాడాలి. అలాగే బ్రహ్మకు 6వ ప్రమాణమైన శృతి ప్రమాణం వాడాలి. సందేహం 6, శాస్త్రం విషయంలో గురువుకి అంత ప్రాముఖ్యత ఎందుకు ఇచ్చారు? జవాబు, అడవిలో దారి తప్పిన బాటసారికి ఎవరో ఒక దారి తెలిసిన ఆగంతకుడు దారి చూపితేనే తన ఇంటికి చేరగలడు. అలాగే శాస్త్రం సరిగ్గా అర్థం కావాలంటే అది ఒక సమర్థుడైన గురువు ద్వారానే సాధ్యపడుతుంది.
సందేహం 7. జ్ఞానికి అజ్ఞానికి మరణకాలంలో ప్రాణం పోయే క్రమం ఒకటేనా? జవాబు: జ్ఞాని విషయంలో అతని మరణ సమయంలో వాక్కు మనస్సులో, మనస్సు ప్రాణంలో, ప్రాణం తేజస్సులో, తేజస్సు పరబ్రహ్మలో లయమవుతాయి. కానీ అజ్ఞాని విషయంలో ప్రారబ్ధ కర్మ మాత్రమే ముగిసిపోతుంది, సంచిత కర్మ ఇంకా ఉంటుంది. అందువల్ల అతనికి పునర్జన్మ ఉంటుంది. సందేహం 8. అద్వైతం సత్యమా, ద్వైతం సత్యమా? జవాబు: ఒక రాజుగారు ఒక దొంగను శిక్షించే ముందు అతనికి వేడి చేసిన ఒక పరశువుని తెప్పించి ఆ దొంగతో అతను దొంగతనం చేయకపోతే అది పట్టుకున్నా కాలదని, కాలితే జైలు శిక్ష అంటాడు. దీనిలో కాలటం సంసారం, జైలులో పడటం పునర్జన్మ. అలాగే ద్వైత ప్రపంచం లేదా కార్యం మిథ్య. అద్వైతాన్ని పట్టుకున్న అతను మోక్షాన్ని పొందుతాడు, ద్వైతాన్ని పట్టుకున్న అతను బంధంలో పడతాడు. దాని బదులుగా నేను అహం బ్రహ్మస్మి అని అర్థం చేసుకుని ఆ నిష్టలో ఉంటే ఇక్కడ తాపత్రయాలు దహించకుండా జీవన్ముక్తి పొందుతాను. మరణించాక పునరభిజననం పునరభిమరణం చక్రంలో చిక్కుకోకుండా విదేహముక్తి పొందుతాను. ఓం తత్సత్. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.